నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. అసంఖ్యాకులైన బానిసమూకలు నాకు కనిపించలేదు. నిజం చెప్పమంటారా? మనమెప్పుడూ సంఖ్యలో వాళ్ళకన్నా హెచ్చుగానే ఉన్నాము. వాళ్ళే తక్కువ. మొదట్లోనూ, ఆఖరు యుద్ధంలో కూడా అంతే. అంతా అనుకున్నట్లే స్పార్టకస్ కింద 30 లక్షల మంది బానిసలే ఉన్నట్లయితే ఈ రోజున మనం చక్కగా ఈ తోటలలో వెచ్చని ఎండలో కూచుని కులాసాగా కబుర్లు చెప్పుకునే పరిస్థితి కలగకనే పోవును. స్పార్టకస్ రోమ్ను జయించి ఉండేవాడు. రోమ్ ఒక్కటే అన్న మాటేమిటి? సమస్త ప్రపంచాన్ని జయించేవాడు. ఈ విషయం కొందరు నమ్మకపోవచ్చు. నాకు తెలుసు అతని బలాబలాలు. అసలు సంగతేమంటే ఇటలీలోని బానిసలంతా అతనితో చేతులు కలపలేదు. వాళ్ళంతా స్పార్టకస్ తయారైన మూసలోనే తయారై ఉంటే మనకన్నా వందల, వేల రెట్లధికంగా ఉన్న బానిసలతో నిండిన ఈ తోటలలో, పొలాల మధ్య ఇంత నిర్విచారంగా కూచోగలమా? అతని సైన్యం ఎప్పుడూ 45,000కు మించలేదు. హానిబాల్ కున్నట్లు అతనికి అశ్వికదళాలు లేవు. కానీ ఏ రోమ్ అయితే హానిబాల్ని ఒక్క దెబ్బతో ఓడించగలిగిందో అదే రోమ్ను స్పార్టకస్ ముప్పుతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాడు. రోమ్ను మోకరిల్లేలా చేశాడు. అబ్బో! ఎంత గట్టివాడు! వాళ్ళెంత గట్టివాళ్ళు! ఉక్క తునకల్లాంటి వాళ్ళు! ఎంత భయంకరమైన వాళ్ళు! సాహసులు స్పార్టకస్తో చేరారని బానిసలు కల్పించిన ఈ భయభ్రాంతులలో రోమ్ భీతావహ సముద్రంలో మునిగిపోయింది. నాకు యథార్థం కావాలి. నేనే శక్తితో, ఏ సైన్యంతో, ఏ మనిషితో పోరాడుతున్నదీ నాక్కావాలి. జర్మన్లను, స్పానియార్డులను, యూదులను ఒక్కరేమిటి ఎన్నెన్నో జాతులను ఓడించి సర్వనాశనం చేసిన రోమ్ల బలాలు అవే జాతులకు చెందిన బానిసలను చూసేసరికి ఈటెలు కిందపారేసి ఎందుకు కాళ్ళకు బుద్ధి చెప్పేవారో కావాలి నాకు. సిస్ ఆల్పైన్ గాల్ అనే చోట మకాం వేశాను. ఒకటికి పదిసార్లు ఆలోచిస్తేనే కాని స్పార్టకస్ ఈ మకాం మీద దాడి చెయ్యలేడు. సరే, విషయ పరిశీలన కుపక్రమించా. ఈ స్పార్టకస్ గురించి తెలుసుకునేందుకు ఓ 100 మందితో మాట్లాడాను. 1000కి పైగా రికార్డులు తిరగేశాను. నేను మాట్లాడిన వాళ్ళలో మల్లుల నమ్మే బేటియాటస్ ఒకడు. స్పార్టకస్తో పోరాడిన ఎంతోమంది సైనికులతో, సైనికోద్యోగులతో మాట్లాడాను. అందులో ఎవరో ఈ కథ నాకు చెప్పారు. దాన్ని నేను నమ్మాను.
కథ కూడా ఈ ఉపోద్ఘాతంలాగానే చాలా పెద్దదైన పక్షంలో మన ఫలహారాలిక్కడికే తెప్పిస్తా ఆంటోనినస్ కయస్ అన్నాడు. అప్పటికప్పుడే బానిసలు ఈజిప్షియన్ కర్బూజా పళ్ళూ, ద్రాక్షగుత్తులూ, చల్లని ద్రాక్షారసమూ ఏవేవో తెస్తున్నారు. కథ పెద్దదే. ఇది రెండవసారి రోమను సైన్యాన్ని స్పార్టకస్ నాశనం చేసిన సందర్భం. పట్టణంలోని పటాలాల పని పూర్తి అయ్యాక సెనేటు పూబ్లియస్ ను స్పార్టకస్ మీదకు పంపింది. పూర్తిగా ఒక అక్షౌహిణి సైన్యం అనుకుంటా గ్రాచ్యుస్ అది మన మూడవ అక్షౌహిణి కదూ? 7,000 మంది అశ్వికులున్న ఒక అశ్వికదళం కూడా పట్టణంలో నుండి వెళ్ళిందని నాకు జ్ఞాపకం. డబ్బు గడించాలన్నా, ఒక గజం గుడ్డ నెయ్యాలన్నా సేనానాయకుడి కుండవలసిన తెలివికన్నా హెచ్చు తెలివితేటలే కావాలి. యుద్ధమే పనిగా పెట్టుకున్న సేనాను లనేకమంది ఉన్నారు. వాళ్ళేమంత పెద్ద తెలివైనవాళ్ళు కారు. కాని స్పార్టకస్ మాత్రం చాలా తెలివైనవాడు. అతని యుద్ధశాస్త్ర సూత్రాలను జీర్ణించుకున్నాడు. మనకు అనేకమంది శత్రువులున్నారు, ఉండేవారు. కాని చాలా తక్కువమంది ఈ విషయాలను తెలుసుకోగలిగేవారు. హానిబాల్ కు కూడా తెలుసు అనుకోండి.
ఆ సూత్రాలేమిటో? సిసిరో అడిగాడు. మొదటి సూత్రం దెబ్బ తప్పించుకునేటప్పుడు తప్ప మరెప్పుడూ సైన్యాలను చీల్చకపోవడం. రెండవది పోరాడాలనుకున్నప్పుడు ఎదుటివాడికన్నా ముందుగానే దెబ్బతీయాలన్నది. పోరాడాలని లేనప్పుడు ఎప్పుడూ స్వీయరక్షణలో పడకూడదు. పోరాటాన్ని తప్పించుకోవాలి. మూడోది మనకు నచ్చిన సమయం, అనువైన స్థలం చూసుకుని హఠాత్తుగా దాడి ప్రారంభించడం. శత్రువుకి ఈ అవకాశం కల్పించి అతనే దాడి చేసే పరిస్థితి రాకుండా చూసుకోవాలి. నాలుగోది చక్రబంధ వ్యూహంలో పడిపోకుండా చూసుకోవడం. ఆఖరిది శత్రువు బలహీనతను గుర్తించి ఆ బలహీనమైన స్థానం మీదనే దెబ్బతీసి శత్రువును నాశనం చేయడం. ఒక రకంగా ఇదొక పెద్ద బాలశిక్ష సిసిరో వ్యాఖ్యానించాడు. ఏ సైనిక పుస్తకంలో చూసినా ఉంటాయివి. క్రాసస్ రోమన్ సైన్యాల బలమూ, బలహీనతా అన్నావే ఏమిటవి? గ్రాచ్యుస్ అన్నాడు. మన సైన్యాల బలమూ, బలహీనతా కూడా ఒక్క దానిలో ఇమిడి ఉన్నాయని చెప్పొచ్చు. అది వాటి క్రమశిక్షణ. ప్రపంచంలో కల్లా గొప్పగా క్రమశిక్షణ పొందిన సైన్యం మనకుంది. రోజూ 5 గంటల చొప్పున కవాతు చేయిస్తాం. ఆ కవాతులో ఎన్నో రకాల పోరాట పద్ధతులు నేర్పుతాం. కాని అందరికీ అన్నీ నేర్పరుగదా. ఆ క్రమశిక్షణ అన్నది చాలా మటుకు యంత్రతుల్యంగా ఉంటుంది. వీళ్ళు నేర్చుకుని ఏదైనా కొత్త పద్ధతిలో శత్రువు దాడి చేస్తే వీళ్ళ క్రమశిక్షణ
గట్టి చిక్కులో పడిపోతుంది. మెరుపుదాడులు జరపగల సైన్యాలు కూడా మనకున్నాయి. ఆ దాడులకు వీలుగా ఉపయోగపడే ఆయుధాలూ వున్నాయి. అందుకే రాత్రిపూట ఎప్పుడు మకాం వేసినా దళాలు రక్షణ శ్రేణి నిర్మిస్తాయి. అవతలవాడు దాడి చేయకుండా ముందుగా మనమే దాడి చేయగలగడమన్న దొక్కటే మన సైన్యాలకు వెన్నెముక వంటిది. రోమను వ్యూహంలో మొదటి ఎత్తుగడ నేలమీదనే యుద్ధం చెయ్యడం. నేలమీద యుద్ధం జరక్కుండా చూసేవాడు స్పార్టకస్. పైన చెప్పినవాటినన్నిటినీ ప్లూబియస్ ఉల్లంఘించాడు. అవన్నీ సర్వసామాన్యమైన సాధారణ విషయాలే కావచ్చు. కాని వాటిని అతిక్రమించడమే కొంపముంచింది. పైగా అతనికి స్పార్టకస్ అంటే వట్టి ద్వేషమే తప్ప అతని గురించి జాగ్రత్తగా ఆలోచిద్దామనే జ్ఞానమే లేకపోయింది. దీర్ఘాలోచనలోనున్నవాడిలా కూచుని ఆపిల్ తొక్క చెక్కుతున్నాడు గ్రాచుస్. కళ్ళు చిన్నవిచేసి క్రాసస్ ను పరిశీలనగా చూస్తున్నాడు. జూలియా అంది. వరీనియా కథ ఏమైంది క్రాసస్? ఇదిగో దానికే వస్తున్నా. ఆ రోజుల్లో స్పార్టకస్ ఇంకా వెసూవియస్ అగ్నిపర్వతాల దగ్గర వుండేవాడు. స్పార్టకస్ ను పట్టుకుంటానని బయలుదేరిన పూబ్లియస్ ఆ పర్వతం యావత్తూ చుట్టుముట్టడానికని తన సైన్యాన్ని మూడు భాగాలుగా చీల్చాడు. ఒక్కొక్క భాగంలో 2000 మంది వుంటారు. ఈ మూడు భాగాలనూ మూడు చోట్ల తారసిల్లి చావగొట్టి వదిలాడు స్పార్టకస్. ఎలాగో ఒకలాగా ఒక అశ్విక పటాలం తప్పించుకుని బయటపడింది. కొందరు సిపాయిలు దౌడు తీస్తున్న గుర్రాలను పట్టుకు వేలాడారు. నురుగులు కక్కుకుంటూ వాయువేగంతో దౌడు తీశాయి అవి. బానిసలు యుద్ధం చేసిన పద్ధతులను బాగా పరీక్షగా చూస్తే మనకో విషయం బోధపడుతుంది. యుద్ధంలో వాళ్ళు దృష్టిని అనవసరంగా ఒకదానిమీద నుంచి మరోదాని మీదకు మరల్చరు. వాళ్ళ కెదురుగా వున్న దానినే పట్టుకుంటారు. ఈ లోపులో పక్కనేదో జరుగుతున్నదని దాని మీదకు పోయి, మళ్ళీ మరొకటి జరుగుతోందని దానివైపు వాళ్ళు గాభరాపడి పోరు. తప్పించుకున్న ఏ ఏడెనిమిది వందలమంది అశ్వికులు, సిపాయిలు దారితప్పి అరణ్యాలలో చిక్కుపడి అనుకోకుండానే బానిసలు మకాం వైపు పోయారు. అక్కడ బానిస స్త్రీలు, పిల్లలు వున్నారు. మకాం అన్నానే కాని అదొక చిన్న పల్లెకన్నా పెద్దదిగానే వుంది. చుట్టూ కందకం, మట్టిగోడ, తీర్చిదిద్దిన రోడ్లు, వాటి పక్కన గుడిసెలు. ఇదంతా చూస్తే మన దళాలను వదిలి పారిపోయిన సైనికులెవరో బానిసలతో చేరినట్లు తెలిసిపోతోంది. లేకపోతే రోమన్ సైన్యాలు మకాం వేసినట్లు బానిసలెలా చెయ్యగలుగుతారు? సింహద్వారం తెరిచి వుంది. అక్కడ చిన్నపిల్లలాడుకుంటున్నారు. కొందరు స్త్రీలు కూచుని వున్నారు. దెబ్బతిని యుద్ధరంగం నుండి పారిపోయిన సైనికులకు మతిపు వుండదు. ఆ సైనికులు ద్వేషంతో నిండి వున్నారేమో ఆ స్త్రీలమీదా, పిల్లలమీదా పడ్డారు. మంచి దూకుడుగా పడ్డారు. అశ్వికులు ఈటెలతో కుందేలు పిల్లల్ని పొడిచినట్లు పొడిచి పైకెత్తారు. మొదట్లో స్త్రీలను కూడా పొడిచి చంపారు. కానీ ఇంతలో అక్కడ స్త్రీలంతా కత్తులూ, కటారులూ, ఈటెలూ పుచ్చుకుని సింహద్వారం ఈనుతోందా అన్నట్లు బయటికొచ్చారు. ఆ సైనికులలో కసి, ద్వేషం తప్ప మరింకేం లేదనుకుంటా. ఆ బానిస స్త్రీలను కొందర్ని చెరిచి చంపి ఉండొచ్చు కూడా. ఆ రోజుల్లో బానిసలంటే ప్రజలెలా మండిపడేవారో మీకు జ్ఞాపకం లేదూ? స్పార్టకస్ కి ముందు బానిస స్త్రీని చంపినవాడెవడైనా నలుగురి ముందు బజారులో తలెత్తుకు తిరగలేకపోయేవాడు. అదొక నీచమైన పనికింద జమకట్టేవారు. అనవసరంగా, అకారణంగా చంపినట్లు రుజువైతే జుల్మానా కూడా విధించేవారం. ఆ శాసనం మూడేళ్ళ క్రితమే మారింది కదూ గ్రాచ్యుస్? అవును అయిష్టంగా జవాబిచ్చాడు గ్రాచ్యుస్. అయినా ఇదంతా ఎందుకు? నీ కథ చెప్పుకుపోదూ? వరీనియా గురించి కాదూ? అయితే ఆ స్త్రీలు సైనికులతో పోరాడారంటారా? అడిగింది క్లాడియా. అంతే. అదీ విషయం. క్రాసస్ తలూపి అంగీకారం తెలిపాడు. సింహద్వారం ముందు మహాయుద్ధం జరిగింది. ఆ సిపాయిలకు మతిపోయింది. ఆడాళ్ళతో దెబ్బలాడుతున్నామన్న సంగతి కూడా మర్చిపోయారు వాళ్ళు. ఇలా ఒక గంటసేపు అయిందనుకుంటా. మరి వాళ్ళు చెప్పినదాని ప్రకారం ఆ స్త్రీలకు ఒకర్తే నాయకత్వం వహించిందట. ఆమె పొడుగ్గా, దృఢంగా ఉందట. ఆమె వరీనియాయే అంటారు. ఎక్కడపడితే అక్కడే ఆమె కనపడేదట. ఆమె బట్టలు పూర్తిగా చిరిగిపోయినా ఈటె పుచ్చుకుని భయంకరంగా యుద్ధం చేసిందట. ఆమె మహోగ్ర స్వరూపిణియై. దీన్లో ఏదీ నే నమ్మను గ్రాచ్యుస్ అడ్డు తగిలాడు. మీకు నమ్మాలని లేకపోతే నమ్మకపోవడమే మంచిది. తన కథ వాళ్ళమీద ప్రభావం కలిగించలేదని గుర్తించిన క్రాసస్ అది జూలియా కోసమే చెప్పా అని ఊరుకున్నాడు. నాకోసం ఎందుకు? ఆమె తెలుసుకోగోరింది. కథ ముగిద్దూ? హెలెనా అడిగింది. అన్నింటిలాగే ఇదీ ముగిసింది. అన్ని యుద్ధాలూ ఒకలాగే ముగుస్తాయి. గెలవనైనా గెలుస్తాం. లేకపోతే ఓడిపోతాం. దీన్లో మాత్రం ఓడిపోయాం. కొందరు సైనికులను బానిసలు రావడంతో ఆ ఆడాళ్ళ మధ్యా, ఆ బానిసల మధ్యా పడి మనవాళ్ళు హతమారి పోయారు. కొద్దిమంది అశ్వికులు మాత్రం చావు తప్పి కన్ను లొట్టపోయి తిరిగి వచ్చారు. వాళ్ళే ఇదంతా చెప్పారు. అయితే వరీనియా చావలేదన్న మాటేనా? ఆమె వరీనియా గనుక అయితే చావలేదనే చెప్పాలి. అదింకా బతికే ఉందా? అడిగింది క్లాడియా. ఆమె బతికే ఉంది.
ఆమె బతికే వుందా? క్రాసస్ అదే మాటన్నాడు. అది కాదు కావలసింది. గ్రాచ్యుస్ లేచాడు. అలవాటు ప్రకారం ఒక్క ఊపున టోగా భుజంమీద పల్లెవాటుగా వేసుకుని ఎత్తెత్తి అడుగులు వేస్తూ నడిపించాడు శరీరాన్ని. ఇతడు వెళ్ళడంతో అక్కడకు నిశ్శబ్దం వచ్చింది.
SHREE ఛానల్ స్పార్టకస్ నవలను వింటున్నందుకు ధన్యవాదములు.